అనగనగా ఒక పెద్ద సామ్రాజ్యంలో అపార ఐశ్వర్యంతో వెలిగిపోయే రాజ్యం ఉండేది. దానికి రాజైన విక్రమాదిత్యుడు న్యాయవంతుడు, ప్రజల పట్ల ప్రేమ చూపించేవాడు. అతనికి ముగ్గురు కుమారులు, ధర్మసేన, వీరసేన మరియు చిన్నవాడైన సత్యసేన. రాజభవనానికి అనుబంధంగా ఒక అద్భుతమైన తోట ఉండేది. రాజు ఆ తోటను ఎంతో గర్వంగా చూసుకునేవాడు. ఆ తోటలో విశేషమైన వృక్షాలు, అరుదైన పూలు, రకరకాల ఫలవృక్షాలు ఉండేవి. కాని వాటన్నింటిలోకి ఒక చెట్టు మాత్రం ప్రత్యేకమైనది. అది ఆ రాజ్యపు మేటి ఆస్తి, ఒక అద్భుతమైన బంగారు ఆపిల్స్ పండించే చెట్టు. ప్రతి సంవత్సరం వసంతకాలంలో ఈ చెట్టు మొదట పువ్వులు పూస్తుంది. సాధారణ పూలు కాదు, బంగారు రేకులతో, వెండి కేసరాలతో మెరిసిపోయే పూలు. ఆ పూలు నెమ్మదిగా బంగారు ఆపిల్స్గా మారతాయి. ఆ ఆపిల్స్ సూర్యకిరణాలో మెరిసిపోతూ ఆ రాజ్యపు సంపదకు, సౌభాగ్యానికి ప్రతీకగా నిలుస్తాయి. కొన్ని సంవత్సరాలుగా ఒక విచిత్రమైన సమస్య ఏర్పడింది. రాత్రివేళ పండిన బంగారు ఆపిల్స్ అదృశ్యమవుతున్నాయి. కాపలాదారులు, సైనికులు ఎంత జాగ్రత్తగా కనిపెట్టినా ఎవరూ దొంగను పట్టుకోలేకపోయారు. ఇది రాజుకు పెద్ద చింతగా మారింది. ఒక సాయంత్రం రాజు తన ముగ్గురు కుమారులను దర్బారుకు పిలిపించాడు. రాజసింహాసనంపై కూర్చుని అతను తన చింతను వ్యక్తం చేశాడు. నా ప్రియమైన కుమారులారా, మీకు తెలుసు మన రాజ్యపు గొప్ప నిధి బంగారు ఆపిల్స్ చెట్టు. ఎవరో దొంగ ప్రతి సంవత్సరం మన ఆపిల్స్ దొంగిలిస్తున్నాడు. ఇది మన రాజ్యానికి అపకీర్తి. ఎవరు ఈ దొంగను పట్టుకోగలరో వారికి నేను నా సింహాసనంలో సగభాగం ఇస్తాను. పెద్ద కుమారుడు ధర్మసేన మొదట ముందుకు వచ్చి, నాన్నా, నేను ఈ రాత్రి కాపలా కాస్తాను. దొంగను పట్టుకుని మీ ముందు హాజరుపరుస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. ఆ రాత్రి ధర్మసేన తన ఖడ్గాన్ని ధరించి తోటలోని బంగారు ఆపిల్స్ చెట్టు దగ్గర కూర్చున్నాడు. అతను బాగా అలర్ట్గా ఉన్నాడు. కాని అర్ధరాత్రి దాటిన తరువాత అతనిపై అలసట, నిద్ర ప్రభావం చూపాయి. కాసేపటికి అతను నిద్రలోకి జారుకున్నాడు. తెల్లవారగానే అతను మేలుకొన్నప్పుడు బంగారు ఆపిల్ మాయమైపోయింది. సిగ్గు, అవమానంతో అతను తన తండ్రి వద్దకు వెళ్ళాడు. రెండవ రాత్రి మధ్యమ కుమారుడు వీరసేన బంగారు ఆపిల్ కాయటానికి వెళ్ళాడు. అతను కూడా జాగ్రత్తగా గంటల తరబడి కనిపెట్టాడు. కాని చివరికి నిద్ర అతనిని కూడా జయించింది. తెల్లవారేసరికి బంగారు ఆపిల్ మళ్లీ అదృశ్యమైంది. మూడవ రోజు చిన్నవాడైన సత్యసేన తన తండ్రి వద్దకు వచ్చి, నాన్నా, నేను బంగారు ఆపిల్ దొంగను పట్టుకోవడానికి ప్రయత్నిస్తాను అని అడిగాడు.
రాజు తన చిన్న కుమారుడిని ప్రేమగా చూస్తూ, నాయనా, నీ అన్నలిద్దరూ విఫలమయ్యారు. నీవు ఇంకా చిన్నవాడివి. ఈ పని చాలా కష్టం అని అన్నాడు. కాని సత్యసేన పట్టుదలగా, నాన్న, నాకు ఒక అవకాశం ఇవ్వండి. నేను మిమ్మల్ని నిరాశపరచను అని ప్రార్థించాడు. చివరకు రాజు అంగీకరించాడు. సత్యసేన తన సాహసానికి తయారయ్యాడు. కాని అతను ఇతరుల కంటే తెలివైన ప్లాన్ వేశాడు. నిద్ర రాకుండా ఉండటానికి అతను మిరపకాయ నీటిలో తన చేతిని ముంచి ఆ నీటిని కళ్లకు రాసుకున్నాడు. దీంతో కళ్ళు మంటగా ఉండి నిద్ర దూరంగా ఉంటుంది. సత్యసేన రాత్రంతా అలర్ట్గా ఉన్నాడు. అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా ఒక కాంతి తోటలో కనిపించింది. సత్యసేన దాన్ని జాగ్రత్తగా గమనించాడు. అది సామాన్యం కాదు. తేజస్సుతో మెరిసిపోతున్న ఒక అద్భుతమైన బంగారు పక్షి ఆకాశం నుండి దిగి బంగారు ఆపిల్ చెట్టుపై వాలింది. ఆ బంగారు పక్షి స్వర్ణకాంతులు వెదజల్లుతూ చెట్టు కొమ్మలపై నుండి నెమ్మదిగా పండిన బంగారు ఆపిల్ వద్దకు చేరింది. తన సువర్ణ ముక్కుతో ఆపిల్ను కొరుకుతూ ఉండగా సత్యసేన నెమ్మదిగా దాని వైపు నడిచాడు. సత్యసేన ఒక్కసారిగా ఎగిరి పక్షి రెక్కలను పట్టుకోబోయాడు. కాని పక్షి తనకంటే వేగంగా ఎగిరిపోయింది. అయినా ఒక బంగారు ఈక మాత్రం సత్యసేన చేతిలో మిగిలింది. ఆ ఈక చంద్రకాంతిలో ప్రత్యేకంగా మెరిసిపోతోంది. సత్యసేన ఆ మరుసటి ఉదయం తన తండ్రి మరియు అన్నల ముందు హాజరై జరిగిన సంఘటనను వివరించాడు. నాన్నా, నేను దొంగను చూశాను. అది ఒక బంగారు పక్షి. ఈ ఈక రుజువుగా ఉంది. రాజు ఆశ్చర్యపోయాడు. ఒక బంగారు పక్షి! అది నిజంగా అద్భుతం. సత్యసేన తన తండ్రికి ప్రార్థన చేశాడు. నాన్నా, నాకు అనుమతి ఇవ్వండి. నేను ఆ బంగారు పక్షిని వెదికి పట్టుకుని తీసుకువస్తాను. అప్పుడే మన రాజ్యానికి శాంతి లభిస్తుంది. రాజు చాలా ఆలోచించి, ఇది ప్రమాదకరమైన ప్రయాణం కావచ్చు, కానీ నువ్వు చూపించిన తెలివితేటలు, సాహసం నన్ను ఆకట్టుకున్నాయి. నేను నీకు అనుమతి ఇస్తున్నాను. జాగ్రత్తగా వెళ్ళి బంగారు పక్షిని తీసుకురా అని అన్నాడు. సత్యసేన తన ప్రయాణానికి తయారయ్యాడు. వారం రోజుల సామగ్రిని తీసుకుని ఒక మంచి గుర్రాన్ని ఎంచుకుని అతను ప్రయాణం మొదలుపెట్టాడు. బంగారు ఈకను ఒక చిన్న సంచిలో భద్రపరచుకుని అతను ఆ ఈక చూపించే దిశలో ప్రయాణించాడు. ఎందుకంటే ఆ ఈక ప్రతిసారీ బంగారు పక్షి దిశలో ప్రకాశవంతంగా మారుతుంది. మూడు రోజుల ప్రయాణం తర్వాత అతను ఒక దట్టమైన అడవిలోకి చేరుకున్నాడు. అడవిలో ప్రవేశించగానే అతనికి వింతైన అనుభూతి కలిగింది, ఎవరో అతన్ని గమనిస్తున్నట్లు. కొన్ని నిమిషాలు గడిచాక ఒక అందమైన జింక అతని ముందు ప్రత్యక్షమైంది. సత్యసేన తన కత్తిని బయటకు తీశాడు. కాని ఆశ్చర్యకరంగా ఆ జింక మానవ భాషలో మాట్లాడింది. భయపడకు రాజకుమారా, నేను నీ శత్రువును కాదు.
నేను ఏడు రాజ్యాల మాయా జంతువును. నీవు వెతుకుతున్న బంగారు పక్షి గురించి నాకు తెలుసు. నేను నీకు సహాయం చేయాలని ఉంది. సత్యసేన ఆశ్చర్యచకితుడయ్యాడు. నీకు ఎలా తెలుసు నేను ఎవరిని, నేను ఏమి వెదుకుతున్నానో? జింక చిరునవ్వుతో, నేను చాలా విషయాలు తెలిసిన జంతువును. ఈ అడవి నాదే. ఇక్కడ జరిగే ప్రతిదీ నాకు తెలుస్తుంది. నీవు ఎందుకు వచ్చావో నాకు తెలుసు. ఆ బంగారు పక్షిని పట్టుకోవాలంటే నా సహాయం నీకు అవసరం. సత్యసేన కొంత సందేహించాడు. కాని జింక కళ్లలో నిజాయితీ కనిపించింది. సరే, నువ్వు నాకు సహాయం చేయగలిగితే నేను నీకు తగిన బహుమతి ఇస్తాను. జింక కొంచెం నవ్వి, నాకు బహుమతి అవసరం లేదు, రాజకుమారా. కాని ఒక షరతు ఉంది, నేను చెప్పే సలహాలన్నింటినీ పాటించాలి. నా మాటలు వినకపోతే పెను ప్రమాదం ఉంది అని హెచ్చరించింది. సత్యసేన ఒప్పుకున్నాడు మరియు వారిద్దరూ కలిసి ప్రయాణం కొనసాగించారు. జింక రాజకుమారుడికి దారి చూపిస్తూ, చాలా కథలు, మాయా విద్యల గురించి చెబుతూ ప్రయాణాన్ని రసవత్తరం చేసింది. ఐదు రోజుల తరువాత వారు ఒక అందమైన పర్వత ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడ ఎత్తైన కొండపై ఒక భవ్యమైన రాజభవనం ఉంది. దాని గోపురాలు బంగారంతో తయారు చేసినట్లు మెరిసిపోతున్నాయి. చూడు, రాజకుమారా, అదే నీవు వెదుకుతున్న బంగారు పక్షి నివసించే రాజభవనం. ఆ రాజ్యపు అధిపతి రాజు మాయాధరుడు జంతువులతో మాట్లాడగలడు. అతను ఆ బంగారు పక్షిని చెరపట్టి తన భవనంలో పెట్టుకున్నాడు. ఈ రాత్రి మనం అక్కడికి ప్రవేశించి పక్షిని రక్షించాలి. ఆ రాత్రి జింక మరియు సత్యసేన రాజభవనం వైపు నడిచారు. జింక ఒక రహస్య మార్గం చూపించింది. దాని ద్వారా వారు భవనంలోకి చొరబడ్డారు. వారు భవనంలో ప్రవేశించాక జింక జాగ్రత్తగా రాజకుమారుడికి సలహా ఇచ్చింది. ఈ భవనంలో అనేక మాయా వస్తువులున్నాయి. వాటి అందానికి మోసపోవద్దు. మనం ఇప్పుడు రాజు ప్రత్యేక గదిలోకి వెళ్తాము. అక్కడ బంగారు పక్షి ఉంటుంది. పక్షి ఒక సాధారణ పంజరంలో ఉంటుంది. దాని పక్కనే ఒక బంగారు పంజరం ఉంటుంది. అది ఎంత అందంగా ఉన్నా కేవలం పక్షిని మాత్రమే తీసుకో. బంగారు పంజరాన్ని ముట్టుకోవద్దు. దానిపై మంత్రం ఉంది. సత్యసేన ఆ సలహాను జాగ్రత్తగా విన్నాడు మరియు ఇద్దరూ రాజు ప్రత్యేక గదిలోకి ప్రవేశించారు. సత్యసేన అక్కడ సామాన్యమైన పంజరంలో బంగారు పక్షిని చూశాడు. దాని ప్రక్కన అతను అప్పటివరకు చూసిన అత్యంత సుందరమైన బంగారు పంజరం ఉంది. రత్నాలతో అలంకరించబడి అద్భుతమైన శిల్పకళతో తయారు చేయబడింది. సత్యసేన ఆలోచించాడు, ఇంత అందమైన పక్షి ఈ సాధారణ పంజరంలో ఎందుకు ఉండాలి? బంగారు పంజరం దానికి తగునట్లు ఉంది. జింక హెచ్చరికను మరచిపోయిన అతను బంగారు పంజరాన్ని తాకాడు.
వెంటనే భవనం అంతా పెద్ద అలారం మోగింది. కాపలాదారులు ప్రతిచోటా నుండి పరుగున వచ్చారు. సత్యసేన చుట్టుముట్టబడ్డాడు. జింక అదృశ్యమైంది. సత్యసేన పట్టుబడ్డాడు మరియు రాజు ముందు హాజరుపరచబడ్డాడు. ఎవరు నువ్వు? నా భవనంలోకి దొంగతనంగా ప్రవేశించి నా బంగారు పక్షిని దొంగిలించడానికి ఎందుకు ప్రయత్నించావు? అని రాజు కోపంగా అడిగాడు. సత్యసేన ధైర్యంగా, మహారాజా, నేను విక్రమాదిత్య రాజు కుమారుడు సత్యసేనను. ఈ బంగారు పక్షి మా రాజ్యంలోని బంగారు ఆపిల్లను దొంగిలిస్తోంది. దానిని తిరిగి తీసుకెళ్లడానికే నేను ఇక్కడికి వచ్చాను అని స్పష్టంగా చెప్పాడు. రాజు మాయాధరుడు కొంతసేపు ఆలోచించాడు. నువ్వు ధైర్యవంతుడివి, నిజాయితీపరుడివి. నేను నిన్ను గౌరవిస్తున్నాను. నేను నీకు ఒక అవకాశం ఇస్తాను. మా పొరుగు రాజ్యంలో ఒక బంగారు గుర్రం ఉంది. అది అనన్యమైనది, గాలిలా వేగంగా పరుగెత్తగలదు. ఆ గుర్రాన్ని నాకు తెస్తే నేను నీకు ఈ బంగారు పక్షిని ఇస్తాను. సత్యసేన అందుకు అంగీకరించాడు మరియు రాజభవనం నుండి విడుదల చేయబడ్డాడు. రాజభవనం బయట జింక అతని కోసం ఎదురుచూస్తోంది. నేను నీకు హెచ్చరించాను, రాజకుమారా. బంగారు పంజారాన్ని తాకవద్దని చెప్పాను. ఇప్పుడు మన పని మరింత కష్టమైంది. సత్యసేన సిగ్గుతో తలదించుకున్నాడు. నాకు క్షమించు, మిత్రమా. నీ సలహాను పాటించలేదు. కాని ఇప్పుడు నేను ఆ బంగారు గుర్రాన్ని సంపాదించాలి. నువ్వు నాకు మళ్లీ సహాయం చేస్తావా? జింక రాజకుమారుని క్షమించింది. నేను నీతో వస్తాను, కాని ఈసారి నా సలహాలను జాగ్రత్తగా విను. ఇద్దరూ బంగారు గుర్రం రాజ్యానికి బయలుదేరారు. మరో ఐదు రోజుల ప్రయాణం తర్వాత వారు బంగారు గుర్రం ఉన్న రాజ్యానికి చేరుకున్నారు. ఇక్కడ కూడా జింక రాజకుమారుడికి సలహా ఇచ్చింది. ఈసారి గుర్రం దగ్గరకు వెళ్ళి కేవలం దాన్ని మాత్రమే తీసుకో. దాని పక్కన బంగారు కళ్ళెం ఉంటుంది. దాన్ని ముట్టుకోవద్దు. సత్యసేన ఒప్పుకున్నాడు. రాత్రి సమయంలో జింక అతన్ని రహస్యంగా రాజ అశ్వశాలకు తీసుకెళ్ళింది. అక్కడ సత్యసేన ఒక అద్భుతమైన బంగారు గుర్రాన్ని చూశాడు. దాని ఒంటినిండా పసిడి మెరుపులు, దాని జుట్టు సన్నని సువర్ణ తీగల్లా మెరిసిపోతోంది. దాని పక్కన ఒక అందమైన బంగారు కళ్ళెం ఉంది. ఈసారి కూడా సత్యసేన జింక సలహాను మరచిపోయాడు. అతను ఆలోచించాడు, ఇంత అందమైన గుర్రానికి ఈ బంగారు కళ్ళెం తగినదే. అతను కళ్ళెం తీసుకుని గుర్రానికి అమర్చబోయాడు. వెంటనే తీవ్ర శబ్దాలతో అలారం మోగింది. మరలా సత్యసేన పట్టుబడ్డాడు మరియు ఆ దేశపు రాజు ముందు హాజరుపరచబడ్డాడు. ఈసారి కూడా సత్యసేన తన కథను చెప్పగా ఆ రాజు చలించాడు.
నీవు ధైర్యవంతుడవైన రాజకుమారుడివి. నీకు ఒక అవకాశం ఇస్తాను. మా పొరుగు రాజ్యంలో సువర్ణకేశాలు కలిగిన ఒక అందమైన రాజకుమారి ఉంది. ఆమెను నాకు తెస్తే నేను నీకు ఈ బంగారు గుర్రాన్ని ఇస్తాను. సత్యసేన ఆలోచించాడు. అతనికి ఈ ప్రతిపాదన నచ్చలేదు. కాని బంగారు పక్షిని సంపాదించడానికి అతనికి ముందుగా బంగారు గుర్రం కావాలి. కాబట్టి అతను ఒప్పుకుని మళ్లీ విడుదల చేయబడ్డాడు. భవనం బయట జింక ఎదురుచూస్తూ ఉంది. మళ్లీ నా సలహాను పాటించలేదు, రాజకుమారా. మన సమస్య మరింత పెద్దదైంది. ఇప్పుడు ఒక రాజకుమారిని దొంగిలించాలంటే అది మరింత ప్రమాదకరమైన పని. సత్యసేన సిగ్గుతో తలదించుకున్నాడు. నేను నిన్ను నిరాశపరుస్తున్నాను, మిత్రమా. కాని దయచేసి నన్ను విడిచిపెట్టకు. నీ సలహాలను ఈసారి తప్పక పాటిస్తాను. జింక అంగీకరించింది. వారిద్దరూ సువర్ణకేశాలున్న రాజకుమారి రాజ్యానికి బయలుదేరారు. జింక ఒక తెలివైన ప్లాన్ తయారు చేసింది. రాజకుమారి ప్రతి సాయంత్రం సరస్సు వద్దకు వచ్చి తన ప్రియమైన నెమలితో మాట్లాడుతుంది. నేను ఆ నెమలిని దొంగిలిస్తాను, నీవు రాజకుమారికి సహాయం చేస్తానని చెప్పి ఆమె విశ్వాసాన్ని పొందవచ్చు. ప్లాన్ ప్రకారం జింక నెమలిని పట్టుకుని పారిపోయింది. రాజకుమారి విచారపడగా సత్యసేన ముందుకొచ్చి, రాజకుమారి, నేను మీ నెమలిని తిరిగి తెస్తాను అని మాట ఇచ్చాడు. మరుసటి రోజు నెమలిని తిరిగి తెచ్చినప్పుడు సత్యసేన రాజకుమారికి తన కథ మొత్తం చెప్పాడు. రాజకుమారి అతని ధైర్యానికి, నిజాయితీకి ముగ్ధురాలైంది. వారు ప్రేమలో పడ్డారు. సత్యసేన రాజకుమారి తండ్రిని కలిసి ఆమె చేయి అడిగాడు. రాజు కూతురి ఇష్టాన్ని గౌరవించి వారి వివాహానికి అనుమతి ఇచ్చాడు. అలా సత్యసేన రాజకుమారి బంగారు గుర్రం మరియు బంగారు పక్షితో తన రాజ్యానికి తిరిగి వచ్చాడు. అతని తండ్రి ఆనందంతో అతన్ని ఆదరించాడు. ఒకరోజు అందరి ఆశ్చర్యకరంగా జింక తేజోవంతమైన కాంతిలో మారిపోయి అరణ్య దేవతగా ప్రత్యక్షమైంది. ఆమె సత్యసేనకు ఆశీర్వదించి ఆకాశంలోకి ఎగిరిపోయింది. సత్యసేన, రాజకుమారి అత్యంత వైభవంగా వివాహం చేసుకున్నారు. విక్రమాదిత్యుడు తన వాగ్దానం ప్రకారం సత్యసేనకు సింహాసనంలో సగభాగం ఇచ్చాడు. కాలక్రమేణా అతను సింహాసనాన్ని పూర్తిగా సత్యసేనకు అప్పగించాడు. ఇలా సత్యసేన తన ధైర్యం, సత్యం, నిజాయితీ, ప్రేమతో అన్ని కష్టాలను అధిగమించి మహారాజుగా ప్రజలకు న్యాయపాలన అందించాడు. బంగారు పక్షి ఇక బంగారు ఆపిల్స్ దొంగిలించడం ఆగిపోయింది. రాజ్యం సమృద్ధిగా వర్ధిల్లింది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.